మీరు క్లుప్తంగా చెప్పేసి.
ఓకేనా? దళితుల భూములలో అగ్రవర్ణాలు ఆక్రమణలకు గురి చేస్తూ పేదవాళ్ళ భూములన్నీ కూడా ఇప్పటికే పూర్తిగా వారి చేతుల్లో ఉన్నాయి. వీటన్నిటి కూడా ఎవరైతే ఆ భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయో అలాంటి దళితులకి ఆ భూములన్నీ కూడా తిరిగి ఇవ్వాలని చెప్పని ఇప్పటికే పలుసార్లు కరపత్రం మూలకంగా కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశాం. అయినా స్పందన లేదు. కలెక్టర్లకు, ఆర్డీఓలకు అందరికీ కూడా విజ్ఞప్తులు చేశాం. ఆ విషయంలో కూడా ఎటువంటి చొరవ తీసుకోలేదు. ఇప్పుడు మన మైదుకూరు మండలంలోని జాన్లవరం గ్రామంలో సమటూరు ప్రసాద్కు ప్రభుత్వ భూమి ఇచ్చినారు. ప్రభుత్వ భూమి సాగులో ఉంటున్నాడు. కానీ అగ్రవర్ణాలు ప్రభుత్వ భూమి వచ్చేసి ఇది మొత్తం మా చేతిలో ఉంది, మాది భూమి అని చెప్పనేసి దౌర్జన్యంగా సాగు చేస్తున్నప్పటికీ అటు తహసీల్దార్ గారు కానివ్వండి, లేదా ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు కానీ స్పందనలో ఇచ్చినా కూడా, అదేవిధంగా మంకి ఆయన నాగేశ్వరరావు నాయుడు పైన SC/ST case కూడా నమోదైంది. అంటే దళితుల భూములు దౌర్జన్యంగా పాలు పడుతున్న కేసులు నమోదైనా భూమిలో నుంచి మాత్రం పోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి రెవెన్యూ శాఖ సంబంధించిన అధికార యంత్రాంగం 1977 POT యాక్ట్ను ఇంప్లిమెంట్ చేసి భూమిలో నుంచి దౌర్జన్యంగా ఎవరైతే దళితుల భూమిలోకి వచ్చినారో అతని మెడబట్టి గుంజమంటున్నా నేను. ఎవరైనా కావచ్చు, ఒక చట్ట పరిధిలో భూములు అన్యాక్రాంతం కాకూడదని చెప్పని 1977లో ఒక POT act 1977 వస్తే చట్టాలు కూడా మమ్మల్ని ఏం చేయలేవని ప్రభుత్వాల అండ చూసుకొని ఈరోజు అగ్రవర్ణాలు దళితుల భూములను కబ్జా చేస్తున్నారు, దౌర్జన్యంగా సాగు చేస్తున్నారు, అక్రమంగా పట్టదారు పాస్ పుస్తకాలు తెచ్చుకుంటున్నారు, చేయలేకపోతే చంపుతామంటున్నారు, పాతిన రాళ్ళన్నీ కూడా తీసేస్తున్నారు, కంచె కట్టుకుంటే మొత్తం ట్రాక్టర్లతో జేసీబీలతో తొలగిస్తూ ఉన్నారు. ఇంకా కంచె చేను మేచుంటే దళితుల భూములకు కాపలా ఎవరు అని అడుగుతున్నా. దళితుల భూములకు రక్షించాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది. ఈరోజు చాలా చోట్ల చూస్తున్నాను, మీకు పట్టాలు ఇచ్చినాము కదా, మీరు సాగు చేసుకోలేకపోతే మీరు వాళ్ళ మీద ఏదన్నా అవసరం ఉంటే కోర్టుకు వెళ్ళండి, అరే మా భూమిని మాకు స్వాధీనం చేయండి అని చెప్పని అడిగితే కోర్టుకు చూడమని చెప్పని కోర్టు వైపు చూపిస్తూ ఉన్నారు. ఆ 77 యాక్ట్ ఏమైతే చెప్తుందో, ఎవరైనా ఈ భూములు అన్నాక్రాంతం చేసినట్టయితే అధికారులు వాళ్ళపైన చర్యలు తీసుకొని ఈ పిఓటి యాక్టును ఇంప్లిమెంట్ చేసి పేద వర్గాల పక్షాన, దళితుల పక్షాన భూములను కాపాడి వాళ్ళకు అండగా ఉండండి అని చెప్పనేసి చట్టంలో చెబితే కోర్టుకు పోమని చెప్పని మమ్మల్ని చెప్తున్నారు. ఇప్పుడు చాలామంది కోర్టుకు పోయి అప్పుల పాలైనారు. ప్రభుత్వ భూములు ఇచ్చి మమ్మల్ని అప్పులలోకి తీసుకొచ్చి పెడతా ఉంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దశాబ్దాల కాలంగా ఇలాంటి సమస్యలు ఉన్నాయి. మరి చాలా రకాలుగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చెప్తా ఉంది. ప్రతి వారం వచ్చేసి స్పందన కార్యక్రమం నుంచి ఐక్యవేదికకు వచ్చినారు. ఎన్ని అర్జీలు ఇచ్చింటారో చూడండి. ఒక కంప్లైంట్ ఒక్కసారి వచ్చి దాన్ని పరిష్కారం చేయాలి నెల రెండు నెలలకు. కానీ వరుస బట్టి సంవత్సరాల తరబడి వరకు కూడా కలెక్టర్లకు విజ్ఞప్తులు చేసినా కూడా దళితుల భూముల సమస్య ఏ ఒక్కటి కూడా పరిష్కారం చూపడం లేదని చెప్పనేసి నేను తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాను.